హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన గోరుచిక్కుడుగా అయితే ఒక రెసిపీ అయితే చేయబోతున్నానండి. ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా సింపుల్. ముందుగా గోరుచిక్కుడుకాయల్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని, ముక్కలుగా కట్ చేసుకొని, ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో ఈ చిక్కుడుకాయలు కొంచెం ఉప్పు అయితే వేసుకొని పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు చిట్కా చెప్తాను. ఇలా పెట్టుకున్నప్పుడు అలా వదిలేయకుండా దీని మీద ఒక ప్లేట్ పెట్టుకుంటే మనకి గ్యాస్ అనేది ఆదా అవుతుంది, చిక్కుడుకాయలు అనేవి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు మన చిక్కుడుకాయలు అయితే ఉడికిపోయినాయి. పక్కన బాండీ పెట్టుకొని బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని తిరగమాత గింజలు అయితే వేసుకోవాలి. తిరగమాత గింజల్లో పచ్చనిపప్పు ఎక్కువ ఉండేలా చూసుకోండి. పచ్చనిపప్పు ఎక్కువ ఉంటే ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ ఫ్రై. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం పక్కన ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడునైతే వేసుకుందాము. వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మీడియం ఫ్లేమ్ ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే ఇవి తొందరగా మాడిపోతాయి అన్నమాట. ఆల్రెడీ ఉడికున్నాయి కాబట్టి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు తిప్పేసుకొని కొంచెం అట్లా ఒక టూ త్రీ మినిట్స్ వదిలేయండి. మీడియం ఫ్లేమే కాబట్టి మాడిపోవన్నమాట. కొంచెం ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో ఇప్పుడు మెయిన్ ఐటెము కొబ్బరి పొడి అండి. కొబ్బరి పొడి ఎంత ఎక్కువ వేస్తే ది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. కొబ్బరి పొడి వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉంచి తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకుంటూ ఉన్న తర్వాత కొబ్బరి పొడిలో పచ్చివాసన అనేది పోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకుందాం. మనం ఆల్రెడీ ఉప్పు చిక్కుడుకాయలు వేసాం కాబట్టి చూసి వేసుకుందాము. ఇంకా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకోవాలన్నమాట. కొబ్బరి పొడిని మాడనివ్వద్దు, అదేవిధంగా గోరుచిక్కుడుకాయలను కూడా మాడనివ్వకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉండి వేపుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం రుచికి సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకుందాం. ఈ కూరలో కారం ఎక్కువ ఉన్నా పర్లేదండి, బాగా టేస్ట్గా నోటికి రుచికరంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒకటికి ఒకటికి రెండు సార్లు కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచేసి కట్టేసుకుంటే ఎంతో రుచికరమైన గోరుచిక్కుడు కొబ్బరి ఫ్రై రెడీ అవుతుంది.